హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము గోరు చిక్కుడుకాయతో పచ్చి కొబ్బరి కూర చేసుకుందామా? అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దామా?
ఈ గోరుచిక్కుడుకాయ ముందుగా ఇలా చిన్నగా తుంచుకోవాలి.
నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అలానే జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. వేయలోగా మనం ఈ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి మిక్సీ వేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా, ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. అలానే పసుపు, అలానే కొంచెం కరివేపాకు. నేను కరివేపాకు ఎక్కువ తీసుకుంటాను. ఇప్పుడు ఈ వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇది ఒకసారి కొంచెం పోపు పట్టేలాగా కలుపుకుందాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలానే ఈ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, అంటే కొంచెం బరకగా చేసుకోవాలి, అది ఇందులో వేసేసుకుందాం. ఒక్క నిమిషం ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ ఇలా ఉంచేద్దాం.
ఒక 5 మినిట్స్ పెట్టేస్తే ఇది మంచిగా మగ్గుతుందండి. ఈ వాటర్ అంటే ఈ చిక్కుడుకాయలు ఉన్న నిమ్మే సరిపోతుంది. ఒకసారి కూర టేస్ట్ చూసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుందాం, అంతే. ఫైనల్గా గోరుచిక్కుడు పచ్చి కొబ్బరి కూర రెడీ అయిపోయింది. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.